హాయ్ హలో వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్ హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక స్మాల్ అప్డేట్ ఏంటంటే డేవిడ్ మలాన్ ఇంటర్నేషనల్ క్రికెట్కి అయితే రిటైర్మెంట్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. అయితే ఈయన మొత్తంగా T twenties sixty two T twenties and thirty O D Is and twenty two test matches ఆడిన విషయం మనందరికీ తెలిసిందే. సో దాంట్లో భాగంగా ఆయా ఫార్మాట్స్లో టీ ట్వంటీస్లో అయితే eighteen hundred and ninety two runs చేయగా, ఓడిఐస్లో అయితే fourteen hundred and thirty runs చేయగా, టెస్ట్ మ్యాచెస్లో అయితే థౌజండ్ సెవెంటీ ఫోర్ రన్స్ అయితే చేయడం జరిగింది. సో ఈ వార్తని ఈరోజు బుధవారం ప్రకటించడం అయితే జరిగింది డేవిడ్ మలాన్. మరి మనందరికి తెలిసిందే, టూ థౌజండ్ ట్వంటీలో ఆయన టీ ట్వంటీ ర్యాంకింగ్స్లో ప్రథమ స్థానాన్ని సుస్థిరం చేసుకున్నాడు అన్న విషయం కూడా మనందరికి తెలిసిందే. సో మరి రాబోయే లీగ్స్లో తనని చూడవచ్చు అనేది మనకు తెలుసు. ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడైతే ఓడిఐ వరల్డ్ కప్ అయిపోయిందో, ఓడిఐ వరల్డ్ కప్ అయిపోయిన తర్వాత ఆయనని జట్టులోకి తీసుకోవడమే కరువు అయిపోయిందని చెప్పుకోవచ్చు. అందుకని ఈ నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని subscribe subscribe share, like, comment చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.